వినాయక చవితి పర్వదినాన రాష్ట్ర ప్రభుత్వం తరపున కాణిపాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయానికి చేరుకున్న వారికి అర్చకులు, ఆలయ అధికారులు స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యేలతో కలిసి నూతనంగా నిర్మించిన అన్నదాన భవనాన్ని ప్రారంభించి అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. దేవాదాయ శాఖలో ఖాళీగా ఉన్న ఐదు వందల ఉద్యోగాలను త్వరలో భర్తీ చేయనున్నారు. ఖాళీగా ఉన్న మూడు వందల దేవాలయాల పాలక వర్గాలు త్వరలో భర్తీ చేస్తామన్నారు. వేదిక్ యూనివర్సిటీ అనుమతులు తీసుకుని కాణిపాకంలో త్వరలో వేద పాఠశాలను ప్రారంభించనున్నట్లు మంత్రి తెలిపారు.
కాణిపాకం వినాయక స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు ఉండాలని వినాయక స్వామి వారిని అందరం కలిసి వేడుకోవడం జరిగింది. నూతనంగా ఏర్పాటు చేసినటువంటి వంటశాల ఇవన్నీ కూడా మెకనైజ్డ్ పద్ధతిలో ఉండాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆశీస్సులతో వారిచ్చిన ఆదేశాలను అమలుపరుస్తూ దాదాపు నాలుగు కోట్ల రూపాయల పైచిలుకు అయ్యేటువంటి ఈ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. అది అర్చకుల దగ్గర నుంచి ఆఫీస్ కార్యక్రమాలకు వాడేటువంటి అటెండర్లు, వాచ్మెన్లు, స్వీపర్ల వరకు కూడా దాదాపు ఐదు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గడిచిన ప్రభుత్వం వాటిని భర్తీ చేయక నిర్లక్ష్యం చేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఐదు వందల ఉద్యోగాలని అడ్మినిస్ట్రేషన్లో పనిచేసేటువంటి అధికారులు అన్ని పోస్టులు ఫిలప్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే దేవాదాయ శాఖ వాటన్నిటినీ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.